Hello friends, అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనం హోలీవర్స్ హోలీవర్స్ గురించి వీడియో చేశాను. గతంలో కూడా నా వీడియోలు ఉన్నవి. ఇప్పుడు లేటెస్ట్గా కొంత అప్డేట్ వచ్చింది కంపెనీ నుంచి కాబట్టి, ప్రాజెక్ట్ నుంచి, అందుకని లేటెస్ట్గా వచ్చిన దాని గురించి మనం మీ ముంగడికి రా వచ్చాను ఫ్రెండ్. ఇప్పుడు హోలీవర్స్ ప్లస్ మెటావెల్ ఈ రెండు పేరుతోనే ఉంటాయి. అంటే ఇందులో దాదాపు ఒక పది నుంచి పన్నెండు రకాల ప్రాజెక్టులు ఉంటాయి. అందుకని హోలీవర్స్లో కొంత బాగా ఉంటుంది, మెటావెల్లో కొంత బాగా ఉంటాయి. దాని గురించి మనం పూర్తి వివరంగా తెలుసుకోనికనే చెప్పనీకి నేను మీ ముందు వస్తున్నాను ఫ్రెండ్. అయితే దయచేసి ఇది ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. అలాగే నా ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా నా ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you. Friend, ప్రతి ఒక్కరికి డ్రీమ్స్ ఉంటాయి ఫ్రెండ్. ఈరోజు బతుకుతున్న సమాజంలో ప్రతి ఒక్కరికి కొన్ని కోరికలు ఉంటాయి. అది ఏది అంటే మంచి బంగ్లా కావాలని, కారు కావాలని, హోదా, గౌరవం, ఫారిన్ ట్రిప్పు, బంగారం, బ్యాంక్ బ్యాలెన్స్, అలాగే పిల్లల మంచి ఎడ్యుకేషన్, అలాగే పెళ్ళిడు పిల్లలు ఉంటే <clears throat> వాళ్ళ పెళ్ళి మంచిగా చేయాలని, అలాగే వరల్డ్ టూర్ సంవత్సరానికన్నా ఒకసారి ఫ్యామిలీతో ఫారిన్ టూర్ అని, అలాగే లైఫ్ సేవింగ్ అంటే మనకు బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. కానీ ప్రతి ఒక్కరికైతే ఉంటాయి, కానీ ఆ కోరికలు కలలు కలలుగానే ఉంటున్నాయి, కానీ కలలు నెరవేరుతున్నాయా అనేది మనం ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన విషయం ఫ్రెండ్. అంటే ఆ కలలకు తగ్గట్టు మనం చేయాల్సిన పని కూడా ఉంది. ఆ పని చేస్తేనే మనకు కలలు నెరవేరుతాయి. కానీ అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా కలలు కానండి, కలలు కానండి, దానికి సహ దాన్ని సాకారం చేసుకోండి అన్నాడు. కానీ ఇది నిద్ర పండుకొని నిద్రపోయే కలలు కాదండి, మన మన కోరికలు నెరవేర్చే కలలు కనమని అబ్దుల్ కలాం కలాం గారు చెప్పారు. ఆ కలలు నెరవేర్చుకునే ప్రయత్నం మనం ఇప్పుడు చేద్దాం ఫ్రెండ్. ఫ్రెండ్, భారత ప్రభుత్వం ఒక సర్వే నిర్వహించింది ఫ్రెండ్. డబ్బు ఎక్కువ డబ్బు ఎందుకు ఎక్కువ డబ్బు ఎందుకు అవసరం అనే దాని మీద ఒక భారత గవర్నమెంట్, ఇది నా సర్వే కాదు, నీ సర్వే కాదు, భారత ప్రభుత్వం వాళ్ళు సర్వే చేసిన ప్రకారంగా చార్ట్ ఇది. సంవత్సరం ఆదాయం ఎగ్జాంపుల్గా ఎగ్జాంపుల్ కాదు, వాస్తవం అది. మనకు ఒక ఇల్లు, మన ఇల్లు నడవాలంటే రెండు వేల ఇరవైలో మనకు ఒక రూపాయి ఉంటే మన ఇల్లు నడుస్తున్నదండి, ఖర్చుల నిమిత్తం నడుస్తున్నది. అంటే గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా ప్రతి ఇరవై సంవత్సరాలకు ఖర్చు పదింతలు అవుతుందండి. అయితే ఇరవై సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల ఇరవైకి ఇంకొక ఇరవై యాడ్ చేస్తే పంతొమ్మిది వందల నలభై. పంతొమ్మిది వందల నలభైలో ఒక ఇల్లు నడవాలంటే పది రూపాయలు ఉంటే ఇల్లు నడుస్తున్నది ఖర్చుల నిమిత్తం. అట్లాగే పంతొమ్మిది వందల అరవైలో ఒక ఇంటి ఖర్చు వచ్చేసి వంద రూపాయలు అయింది. ఇక్కడ మీరు గమనిస్తున్న లేదో సున్నా పెరుగుతుంది ఫ్రెండ్. అట్లాగే పంతొమ్మిది వందల ఎనభై వచ్చే వరకు ఒక ఇల్లు ఖర్చు వెయ్యి రూపాయలు అవుతుంది. రెండు వేల సంవత్సరం వచ్చే వరకు ఇంటి ఖర్చు వచ్చి పదివేల రూపాయలు అయింది. రెండు వేల ఇరవై నాటికి ఒక ఇల్లు నడవాలంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది. ఇదంతా లగ్జరీ ఫ్యామిలీ అంటే కాదండి, మిడిల్ ఫ్యామిలీ, మిడిల్ కూడా కాదు, అట్టర్ లోయకు అంటే లోయలోకి నెట్టబడిన, అంటే అట్టడుగు వర్గానికి నెట్టబడిన వాళ్ళు.
జా వర్గం. అది మనం అనుకుంటాం, చాలామంది మాట వరుసకు మిడిల్ క్లాస్, మాకు మధ్యతరగతి బతుకులు ఇంతే అంటున్నారు. మన మధ్యతరగతి కాదండి, దిగువ తరగతి, ఇంకా లోయర్ క్లాసెస్ అంటారు దాన్ని. అట్లా రెండు వేల ఇరవైలో ఒక ఇల్లు నడవాలంటే లక్ష రూపాయలు ఉన్నప్పుడు రెండు వేల నలభైకి వచ్చినప్పుడు ఒక ఇల్లు నడవాలంటే దాదాపు పది లక్షల రూపాయలు కావాలండి. మరి ఇలా మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, అంటే ఇరవై దాటి ఇరవై ఐదుకి వచ్చినాం, రెండు వేల నలభైకి ఇంకొక పదహైదు సంవత్సరాల గ్యాప్లో ఉన్నాం. మరి ఈరోజు మన ఇల్లు నడవాలంటే లక్ష రూపాయలు అవుతున్నాయా? దానికి తగ్గట్టు సంపాదన ఏ విధంగా ఉంది? అదొక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని దానికి తగ్గట్టుగా మనం వర్క్ అనేది ప్లాన్ చేసుకోవాలి ఫ్రెండ్. ఫ్రెండ్, మన ఇంటికి అవసరమయ్యే డబ్బులు నెలకు ఒక లక్షనో లక్ష యాభై సంపాదించాలంటే నేను ఏం చేయాలి అని బయట కొంతమందిని పరిశీలిస్తే నాకు తెలిసిన తెలిసిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తిని కలిస్తే, మొదటి వ్యక్తిని కలిస్తే అతనికి ఉద్యోగం లేదు, సమయం ఉంది కానీ ప్రయాణం చేయడానికే టైం లేదు, డబ్బు లేదు, డబ్బు లేదు కాబట్టి ప్రయాణం చేయడానికి అవకాశం లేదు. రెండో వ్యక్తి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు డ్యూటీ ఉంది, అది ఉద్యోగం, ప్రైవేటా గవర్నమెంట్ పక్కన పెడితే ఉద్యోగం అయితే ఉంది. ఆ ఉద్యోగం చేస్తున్న వ్యక్తికి సమయం లేదు, ప్రయాణం చేయడానికి అవకాశం లేదు, డబ్బు ఉంది, డబ్బు దండిగా ఉంది, ఎందుకంటే ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి. రెండో వ్యక్తి స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఈయనకు సమయం లేదు, ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే అందరూ దీంట్లోకి వస్తారండి. షట్టర్ కావచ్చు, లేకుంటే వేరే వేరే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా సొంత ఉపాధి చేసుకునే వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఆయనకు టైం లేదు, కానీ ప్రయాణం చేయడానికి అవకాశం ఉంది, డబ్బు కూడా ఉంది. కాకుంటే ఏంటంటే అవసరమైనప్పుడు షట్టర్ మూసిపోవాలి, షాప్ బంద్ చేసుకుని పోవాలి, టీ టీ కొట్టు కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు ఉంది. ఇక నాలుగో వ్యక్తి, ఈయనకు వ్యాపార యజమాని అండి. ఈయనకు వ్యాపారం యజమాని ఉంది కాబట్టి ఈయనకు డబ్బు ఉంది, సమయం ఉంది, ప్రయాణం చేయడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఇవన్నీ ఉండే, ఎందుకంటే ఆయన వ్యాపారవేత్త కాబట్టి. ఇక్కడ చూడండి ఫ్రెండ్, మనం ఏ కాలంలో ఉండాలి? ఒకటో కాలం ఎంచుకోవాలన్నా, రెండో కాలం ఎంచుకోవాలన్నా, మూడో కాలం ఎంచుకోవాలన్నా, నాలుగో కాలం ఎంచుకోవాలన్నా అనేది మనం మన మీద ఆధారపడింది, మన చేతుల మీద ఆధారపడింది. అయితే ఎవరైనా తెలివి ఉన్న వాళ్ళు ఎవరైనా ఏం చేస్తారంటే, ఇక్కడ ఎందుకంటే టైం ఉంది, డబ్బు ఉంది, అన్నిటికీ అన్ని ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి వ్యాపారాన్ని ఎన్నుకుంటారు. మరి ఆ వ్యాపారాన్ని ఎన్నుకునే నిమిత్తం వ్యాపారం మనం చేయాలంటే మనకు డబ్బులు కావాలి. అంటే మనకు వేలల్లో లాభాలు రావాలంటే లక్షల్లో పెట్టుబడి పెట్టాలి, లక్షల్లో పెట్టుబడి పెట్టి లక్షల్లో లాభాలు రావాలంటే మనకు కోట్లలో పెట్టుబడి పెట్టాలి. మరి ఆ పెట్టుబడి పెట్టడానికి మనకి ఏమైనా అవకాశం ఉందా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో లేదు. ఎందుకంటే అసలు ఇంటి ఖర్చులకే లేని సతమతం అవుతున్న క్రమంలో మనం వ్యాపారం పెట్టి డబ్బులు పెట్టి పెట్టడానికి లేదు కదా. సరే, ఏదో ఒకటి అప్పో సప్పో చేసి పెడతాం. మనం పెట్టిన షాప్ పక్కన ఇంకొక షాప్ పెట్టినంటే మన షాప్ డౌన్ అవుతుంది, వాళ్ళ షాప్ పెరుగుతుంది. అంటే ఇక్కడ గ్యారంటీ అనేది లేదు ఫ్రెండ్. ఓకే ఓకే ఫ్రెండ్, మన జీవితానికి అవసరమైన డబ్బు యొక్క పరిణామం ఏ విధంగా డబ్బు అనేది మార్పిడి చెందుకుంటూ వస్తుంది. ఒకనొక దశలో అంటే ఒక అరవై డెబ్బై సంవత్సరాల కిందట లేదా వంద సంవత్సరాల కిందట ఆ రోజుల్లో మనతో డబ్బు అనేది లేదు, వస్తు మార్పిడి ఉండే. నాతోనే ఒక వస్తువు ఉంటే నీతోనే ఒక వస్తువు ఉంటే మార్పిడి చేసుకుంటుంటే చే బదులు లెక్క అంతే. ఆ సిస్టమ్ ఉన్నది. ఆ తర్వాత రోజుల్లో కొద్దిగా పెరిగినాక అప్డేట్ అయిన తర్వాత బంగారు ఉన్నది. బంగారు కూడా బంగారు మార్చుకుంటుంటే బదులు లెక్క, నీతో ఉన్న బంగారు నాకు, నాతో ఉన్న బంగారు నీకు. ఆ తర్వాత మెటల్ నాణ్యాలు అంటే సత్తు నాణ్యాలు, అంటే దానికన్నా సత్తు నాణ్యాల కన్నా ముందు యాడ బేడ అని ఉంటుండే. ఆ తర్వాత ఒక పైసా, రెండు పైసలు, ఐదు పైసలు, ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు, ఆ విధంగా నాణ్య నాణ్యాలు అనేవి ఉన్నాయి. నాణ్యాల తర్వాత పరివర్తన చెందింది friend money, paper money. Paper money అంటే నోట్లు, ఒక రూపాయి నోటు, రెండు రూపాయల నోటు, ఐదు రూపాయల నోటు, పది రూపాయల నోటు, ఆ విధంగా ఇరవై, యాభై, వంద దాకా వచ్చేసినాయి, నోట్లు వచ్చేసినాయి. ఆ నోట్ల తర్వాత పరిణామక్రమం ఏం చెందిందంటే ప్లాస్టిక్ కార్డులు, plastic card plastic card meaning ఇది ఏటీఎం సెంటర్లు, ఏటీఎంలు. ఎందుకంటే డబ్బులు పేపర్ అయిన తర్వాత ఏటీఎం వచ్చినాక ఏటీఎం సెంటర్లు అవి తీసుకొని వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా ఏటీఎం సర్వీస్ ఉంటాయి. ఇంకా మనకి ఇంకా టెక్నాలజీ పెరిగింది కాబట్టి electronic money, electronic money is equal to the digital money. ఈ డిజిటల్ మనీ వచ్చినప్పుడు ఏంటంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇవన్నీ ఉంటాయి కదా, ఇది మనం డిజిటల్ మనీ అంటాం, ఎలక్ట్రానిక్ మనీ అంటాం మనీ అంటాం. ఈ ఎలక్ట్రానిక్ మనీలో మనం ఎక్కడ దీన్ని తా దీన్ని తాకం, దీన్ని చూడమండి. Phone to phone, Google Pay to Google Pay మనం దాన్ని చేస్తుంటాం కాబట్టి ఇది మనం డిజిటల్ కరెన్సీ అంటారు. డిజిటల్ కరెన్సీ ఏడు మనకు ఇంకొకటి వచ్చేసి క్రిప్టో కరెన్సీ. చూడండి ఫ్రెండ్, ఈ క్రిప్టో కరెన్సీ వచ్చేసి ఇది కూడా మనం చూడడానికి లేదు, పట్టుకోనికి లేదు. దీనికన్నా ముందే మనం డిజిటల్ కరెన్సీ ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మనీలే అంటే ఫోన్పే, గూగుల్ పే, తర్వాత ఇంటర్నెట్ ద్వారా, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా చేయడం. అక్కడనే మనం డబ్బులు పట్టుకుంటున్నాం, డబ్బులు కనబడతలేవు, డబ్బులు చూస్తలేము. అయితే మనం అప్డేట్ అవుతుంది కాబట్టి వ్యవస్థ, దాంతోపాటు మనం మారకుంటే ఏం మారిపోతామండి. అందుకని రానున్న రోజుల్లో మొత్తం crypto currency. Crypto currency meaning ఏంటంటే ఇది ఆల్ ఓవర్ వరల్డ్, ప్రపంచవ్యాప్తంగా ఒకటే కరెన్సీ. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా మార్చుకోవచ్చు, ఎక్కడైనా పంపించుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మీ ఫ్రెండ్ అమెరికాలోనో లేకుంటే దుబాయ్లోనో ఆస్ట్రేలియాలో కెనడాలో ఉన్నానుకోండి, అతనికి రాత్రి రాత్రి ఒక ఐదు లక్షలు లక్ష రూపాయలు అవసరం పడింది. కానీ నువ్వు అతను హాస్పిటలైజేషన్ ఖర్చుగా వస్తుంది, నీతోనే ఉన్నాయి ఐదు లక్షలు కాదు పది లక్షలు వద్ద ఉన్నాయి, కానీ ఆ రాత్రి అయితే పంపలేవు కదా. ఉదయం బ్యాంకు తెరిచిన తర్వాత బ్యాంక్ టైంలోకి పోయి బ్యాంకులోకి పోయి నీ డబ్బులు దాంట్లో వేసి ఆ దేశ కరెన్సీ మార్పించి బ్యాంక్ నుంచి పంపిస్తావు. అప్పటి వరకు అతని ప్రాణం ఉంటుందా పోతుందా మనం తెలియదు. అదే క్రిప్టో కరెన్సీ నీ వద్ద ఉందనుకోండి, మొబైల్లో ఉంటుంది, ఆన్ the on the స్పాట్లో మనం ఫోన్ మాట్లాడుకుంటే కూడా మనం కరెన్సీ అనేది మనం అక్కడ వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇది ఈ విధంగా మనం క్రిప్టో కరెన్సీ రానున్న రోజుల్లో ఉంది కాబట్టి మనం అనేది మారాలి. మనం మారకుంటే మాత్రం ఏం మారిపోతాం ఫ్రెండ్. అందుకని క్రిప్టో కరెన్సీ యుగం వస్తుంది కాబట్టి క్రిప్టో కరెన్సీలోకి మనం కూడా అడుగు పెడదాం friend. Okay friend, crypto currency అంటే ఏంటి, దాని భవిష్యత్తు ఏంది, దాని గురించి ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్. క్రిప్టో కరెన్సీ అంటే ఇది ఒక ఇంటర్నెట్ డిజిటల్ కరెన్సీ. దీన్ని చేత్తో ముట్టుకోలేం, కానీ కరెన్సీని సెండ్ చేయవచ్చు, చేయగలం. బంగారం తయారు చేసే విధానం ఏదైతే ఉందో భూమి నుంచి మైనింగ్ చేస్తాం. ఆ మైనింగ్ చేసినాక దానికి రంగు, దానికి రూపు వచ్చినాక దానికి విలువ ఉంటుంది, దానికి అమ్మడం కొనడం జరుగుతూ ఉంది. అలాగే క్రిప్టో కరెన్సీ కూడా కంప్యూటర్ సర్వర్స్ ద్వారా మైనింగ్ చేస్తే వచ్చే వాటిని క్రిప్టో కరెన్సీ అంటాం. ఇది ఒక దేశం కాకుండా ప్రపంచవ్యాప్తంగా దీన్ని వినియోగించుకునే అవకాశం ఉంది. ఇంటర్నెట్ వినియోగ ఆ విధంగా మనకు వినియోగించుకునే అవకాశం ఉంది. ఇప్పుడున్న సొసైటీలో ఇంటర్నెట్ వినియోగ వినియోగులు ఫైవ్ పాయింట్ జీరో బిలియన్స్ ఉన్నారండి.
అంటే అలాగే క్రిప్టో వినియోగదారులు మూడు వందల ఇరవై మిలియన్స్ మంది ఉన్నారు. అయితే ఈ విధంగా ప్రస్తుతం క్రిప్టో కరెన్సీ క్రిప్టోలో ఐదు శాతం కంటే ఎక్కువ జనాభా పెట్టుబడి పెట్టలేదు. కానీ రానున్న రెండు వేల నలభై నాటికి క్రిప్టో ఒక్కసారి దాని భవిష్యత్తు ఊహించుకోండి ఫ్రెండ్, నెంబర్ వన్ మంచి భవిష్యత్తు కాను ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మనం ఏం చేద్దాం, క్రిప్టో కరెన్సీలో అడుగులు అడుగులు వేసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్. ఓకే ఓకే ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ బిజినెస్ మీరు చేయాలి అనుకుంటే ఇక్కడ మనకేంటంటే రిఫరల్ లింక్ అడుగుతారు. రిఫరల్ లింక్ ఉండదండి. మీరు ట్రస్ట్ వ్యాలెట్ ద్వారా టోకెన్ ప్యాకెట్ ద్వారా మీరు ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో అది మనం చేసుకుంటే అప్పుడు నా రిఫరల్ లింక్ అనేది ఇవ్వడం దాంట్లో దాంట్లో మనం యాడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మనం మీరు బిజినెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా దీని పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో రేపు రేపు ఇంకా అన్ని అన్ని వివరాలు పెడతాను. ఇదేంది హోలీవర్స్ అంటే ఏంది, మెటావర్స్ మెటావేల్ అంటే ఏంది, ఇందులో స్లాట్స్ ఏముంటవి, దీని బిజినెస్ ఏంది, దీని రానున్న ఫ్యూచర్ ఏంది, ఇవన్నీ వివరాలు ఇవన్నీ విషయాలు అన్ని పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియోలో పెడదాం ఫ్రెండ్. అంటే అన్నీ ఒకటే రాదు, అక్కడ కూడా మనకు బిట్ బిట్ వైజ్గా వస్తాయి వీడియోలు, చిన్న చిన్నగా ఉంటాయి. అంటే కాబట్టి దయచేసి మీరు అందరూ ఇది ఎక్కడ స్కిప్ కాకుండా చివరిదాకా చూడండి. నా ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, thank you. ఇంతసేపు చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను ఫ్రెండ్. Thank you.